భూపాలపల్లి నియోజకవర్గం ఈరోజు గణపురం మండలం చెల్పూరు గ్రామంలో కల కాకతీయ థర్మల్ పవర్ ప్లాంట్లో నూతనంగా జెన్కో కార్మికుల సౌకర్యార్థం నిర్మించిన నాలుగు వందల ముప్పై క్వార్టర్స్ ను ప్రారంభించిన భూపాలపల్లి శాసనసభ సభ్యులు శ్రీ గండ్ర వెంకటరమణారెడ్డి మరియు T S Genco chairman and managing director Prabhakar Rao అనంతరం మొక్కలు నాటారు. వారి వెంట స్థానిక చెల్పూరు సర్పంచ్ మధుసూదన్ రావు, ఎంపీటీసీ పోనుగంటి సుధమ్మ మల్హాల్ రావు, PACS చైర్మన్ పూర్ణచందర్ రెడ్డి మరియు జెన్కో డైరెక్టర్లు, KTPP CE Siddayya, KTPP అధికారులు, కార్మిక సంఘం నాయకులు మరియు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీకు ఫాలో అన్ని కాలనీ బెస్ట్ కాలనీస్.
లాభం లేకుండా చేస్తారా? లాభం లేకుండా కొట్టుకోవడానికి ఉంటారు.
నేను లాస్ట్ ఏమన్నా అంటే సార్తో నెగోషియేషన్ ఆల్మోస్ట్ మా ఫాదర్తో పాటు నిక్కరేసుకోబోతున్నా సార్. సార్ దగ్గర నెగోషియేషన్ నేను నిక్కరేసుకోలే.
అప్పటి నుంచా?
దేవ మమ దేవావిహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః మమ అంతరిక్షమురుగో మమ ద్రవిణమాయ చందాం మయ్యాశీరస్తు మయి దేవహూతిః దైవ్యాహోదాసో అభిబోధతామే విశ్వే దేవా సాధనో భర్మారజానేశతో మహిమాదిశా విశ్వో ఏవం తద ప్రతిష్టతి
త్రింశత్కోటి దేవతా చరణారవిందయో.
దీర్ఘమాయో తస్మిన్మసతే మమత్పయేంద్రావతి భవతి దేవి సమానానా ఉత్తమ శ్లోకో అస్తు పశ్యతి పుత్రో పశ్యతి పౌత్రో ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే విదుషోడ్విహోత్రం జహ్వతి తిష్టతి. స్వస్తి వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. జ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జ్ఞానదభిధానతో కల్పమానం ప్రకల్పమానముపకల్ప పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ దేవో నక్షత్రామందవో అసర్గాః అవాతరత.